Forum for Good Governance గురించి క్లుప్తంగా ఒక నిమిషంలో పూర్తి చేస్తాను. మీ అందరికీ తెలుసు, ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ ఒక సుపరిపాలన వేదిక, సామాజిక స్వచ్ఛంద సంస్థ. గత పదహారు సంవత్సరాలుగా సామాజిక మీడియా ద్వారా నిరంతరం ప్రజలను జాగృతం చేస్తూ ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ ముందుకెళ్తూ ఉంది. నిజాయితీతో, నిష్పక్షపాతంగా ఈ ఫోరం ఆర్టీఐ ద్వారా సమాచారాన్ని సేకరించి ప్రజల యొక్క సమస్యలను పై అధికారులకు, మంత్రి సంబంధిత మంత్రులకు, ముఖ్యమంత్రులకు ఆ సమస్య పరిష్కారం గురించి నిరంతర ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా మేజర్ ఇష్యూస్ మీద కూడా పిల్స్ వేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా పద్మనాభరెడ్డి గారి నేతృత్వంలో గత పదహారు సంవత్సరాల నుంచి విస్తృతంగా ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ముందుకు సాగుతుందని నేను ఎఫ్జీజీ తెలియజేస్తూ ఉంది. మనమంతా ప్రస్తుతం కలియుగంలో ఉన్నాం. కలియుగం అంటే చాలా వరకు అధర్మంతో కూడిన యుగం అని మనం అనుకుంటాము. అందరం ఎక్కడ చూసినా అధర్మం, అశాంతి, అవినీతి విపరీతంగా ఉన్నది. ఇటువంటి సంస్థలు ఏమి చేయలేవు అని కూడా అక్కడక్కడ వాపోతుంటాయి. సమాజంలో అక్కడక్కడ మనం చూస్తూ ఉంటాం, నైతిక విలువలు దిగజారి కనబడతా ఉంటాయి. అయినా కూడా ఎక్కడో ఒక ఒక ప్రాంతంలో అవినీతిపై యుద్ధం చేయడానికి, అన్యాయాలపై పోరాటం చేయడానికి ఎవరెవరు ముందుకు వస్తూనే ఉంటారు. ఈ కలియుగం అనేది కేవలం భారతదేశానికి సంబంధించింది కాకుండా ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందింది. అంతటా కలియుగం ఉంది. మీ అందరికీ తెలుసు, ఇలా ప్రపంచ దేశాల్లో ఎన్నో ప్రాంతాలు ప్రజాస్వామ్య విలువలను కాపాడుతూ, ధర్మాన్ని కాపాడుతూ ఇవాళ ఎన్నో దేశాలు, ప్రపంచ దేశాలు అభివృద్ధి సాధించాయి. ఆ విధంగా ఆ ఆలోచనతో ఈ ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ ఒక పోరాటం ద్వారా సత్యాన్వేషణ గురించి, ధర్మం కాపాడడానికి గురించి, న్యాయం కొరకు, అవినీతి అక్రమాలపై పోరాటం చేయాలని పిలుపునిచ్చి ఆ యొక్క స్ఫూర్తిని, ఇతర దేశాల యొక్క స్ఫూర్తి ఏ విధంగా అభివృద్ధి చెందినాయో ఆ యొక్క స్ఫూర్తిని తీసుకొని మనం ముందుకెళ్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ ప్రధాన ఉద్దేశాల్లో ఒకటైన ఎన్నికలు, వాటి సంస్కరణలు. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు ఎంతో కీలకమైనవి. ఈనాడు రేపు జరగబోయే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో, ఉప ఎన్నికల ప్రోగ్రాంలో మేము సైతం ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ కూడా పార్టిసిపేట్ చేయాలని, అక్కడ ప్రజలను జాగృతం చేయాలని, అందరూ ఓటు వినియోగించుకోవాలని, ఓటు యొక్క ప్రాధాన్యతను తెలియజేయాలని మీ సామాజిక మీడియా ద్వారా అక్కడి ప్రజలకు తెలియజేయాలని ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ నిర్ణయించింది. అందులో భాగంగా ఈరోజు కొంతమంది ముఖ్య అతిథులను, మాజీ ఐఏఎస్ ఆఫీసర్లను, మాజీ ఐపీఎస్ ఆఫీసర్లను, కొంతమంది మేధావులను ఇక్కడికి పిలిచి కొన్ని సందేశాలు ఇవ్వడానికి ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ పూనుకుంది. ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. దయచేసి ఇక్కడ విలువైన సమాచారాన్ని, వాళ్ళు చెప్పే అంశాలను మీ మీడియా ద్వారా అక్కడ ఉన్న ప్రజలకు తెలియజేయాలి అని ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ కోరుకుంటుంది. మనందరికీ తెలుసు, ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీం. ప్రజల చేతనే ప్రభుత్వాలు ఏర్పడతాయి. ఆ ప్రభుత్వాలే మనకు ప్రజలకు సేవ చేస్తాయి. ప్రభుత్వ వ్యవస్థలో ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా అధికారులు కలిస్తే కానీ ప్రజలకు సమా సమాజ సేవ చేయగలుగుతాం. అధికారులు ఎంపిక చేయడంలో కఠినమైన పరీక్షలు, రాత పరీక్షలు, ఫిజికల్ ఫిట్నెస్, వయోపరిమితి, ఇటువంటి పరీక్షలు పెట్టి ఒకవైపు మనము ఎంతో ప్రతిభావంతులను మనం ఎంపిక చేసుకొని వాళ్ళకు ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు సేవ చేయాలనే ఉద్దేశంతో మనల్ని ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. ఒక ఉన్నతంగా నిజాయితీగా సేవ అందించాలని వాళ్ళను అధికారులను మనం ఎంపిక చేసుకొని వాళ్ళను ఎంపిక చేసుకుంటున్నాం. మరొక వైపు రాజకీయ నాయకులు కేవలం ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటే చాలు, వాళ్ళు ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు. తద్వారా ఎటువంటి వాళ్లకు రాజకీయ నాయకులకు ఫిట్నెస్ కానీ మన రాజ్యాంగం ఏది అటువంటి అంశాలు పొందుపరచలేదు. ఆ దిశలో ఏదైనా ఏ విధంగానైనా అంగబలంతో అర్ధబలంతో అధికారాన్ని చేజిక్కించుకోవాలని పేదరి పేదరికంలో ఉన్న పేదలను, నిరక్షరాస్యులను ఆసరాగా తీసుకొని మందు, డబ్బు పంపిణీ చేసి ఏదో విధంగా అధికారంలో రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది మనం చూస్తూనే ఉన్నాం. ఒకవైపు అసమర్థత గల నాయకత్వం, ప్రతిభావంతులైన అధికారుల యొక్క సేవలు ఉపయోగించుకోలేక మన ప్ర మనం ప్రజాస్వామ్యంలో వారి సేవలు అందించుకోలేక విఫల విఫలమవుతుందని నేను గట్టిగా నమ్ముతా ఉన్నాను. ప్రజాస్వామ్య ఫలితాలు కూడా మనం పొందలేకపోతా ఉన్నాం. తద్వారా ఈ అసమర్థత గల నాయకులు వలన ప్రతిభావంతులైన అధికారులు అలసత్వానికి గురై, అవినీతికి పాలై వారి సేవలను అందించుకోలేక సమాజం కూడా అన్యాయానికి గురై అభివృద్ధి, అదేవిధంగా సంక్షేమ పథకాలు కూడా మనము పూర్తిగా వాళ్ళకు ఇవ్వలేకపోతున్నాం. అభివృద్ధి చెందిన దేశాల యొక్క పరిస్థితిని చూసి ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ అధ్యయనం చేసి పాలనలో పారదర్శకత, జవాబుదారితనం, అదేవిధంగా నిజాయితీగా పాలన అందించినప్పుడే అందరికీ న్యాయం చేకూరుతుంది, ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, దేశం కూడా అభివృద్ధి చెందుతుంది అని గట్టిగా నమ్ముతుంది. సో తద్వారా సమర్థవంతమైన పాలకులకు ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా, ప్రజలు ప్రలోభాలు పెట్టకుండా ఓటును తీసుకోవాలని నాయకులకు మనము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్యంగా ముఖ్య ఉద్దేశం ఓటర్లను ప్రభావితం చేయడము, మీడియా ద్వారా అక్కడి ప్రజలకు తెలియజేయాలని ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. మరొకసారి ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ పత్రి పత్రికా విలేకరులకు, అదేవిధంగా media I mean electronic and print మీడియాకు అండ్ యూట్యూబర్లకు అందరికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మేము ఆ కాలనీలకు వెళ్ళలేకపోతా ఉన్నాం కాబట్టి మీరు ప్రతి ఒక్కరికి కూడా ఈ మెసేజ్, ఈరోజు పెద్దలు మాట్లాడబోయే సందేశాలను ఓటర్ యొక్క ఓటర్ల గురించి మాట్లాడుకోవాల్సిన విలువైన సమాచారానికి వారికి అందజేయాలని ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ కోరుతా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, మా కార్యవర్గానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.